ఈరోజు యానంలో చెత్త విషయం గురించి కాంగ్రెస్ పార్టీ తరఫున అద్దాన్ దినేష్ గారి ఆధ్వర్యంలో, అలాగే కాంగ్రెస్ నాయకులు, అలాగే మెల్లం చిన్నా గారు, అలాగే రాజుబాబు గారు, అలాగే వెల్ల చిన్ని గారు, అందరం కలిపి కాంగ్రెస్ నాయకులు సంబంధించి అందరూ నాయకులందరూ కలిపి యానంలో నిరసన తెలుస్తున్నాం. ఎందుకనంటే కనకాలపేట డంపింగ్ యార్డ్ 20 సంవత్సరాల మట్టి నుంచి అక్కడే ఉంచి ఇబ్బందులు పాలు చేస్తూ రకరకాల ఇబ్బందులు పెడుతూ రాజకీయంగా కక్ష సాధింపుల గురించి అని చెప్పేసి కనకాలపేటలో డంపింగ్ యార్డ్ పెడతాం జరిగింది ఆ రోజుని. ఎందుకనంటే యానంలో 30 సంవత్సరాల మట్టి నుంచి రాక్షస పరిపాలన చేస్తూ భయాందోళనకు గురి చేస్తున్న నాయకులు ఏ రోజైనా సరే నేను 30 సంవత్సరాల అధికారంలో ఉన్నాను, గవర్నమెంట్ అంతా నా చేతుల్లో ఉంది అన్న దురుద్దేశంతో అతను డంపింగ్ యార్డ్ అక్కడ పెడతాం జరిగింది. పెట్టిన తర్వాత అక్కడ కనకాలపేట ప్రజలు కానీ, భీమనగర్ కానీ, ఉదయకృష్ణ నగర్ ప్రజలు కానీ అందరూ కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఈ ప్రజాప్రతినిధులు ఉండి యానంలో ఈ ప్రజాప్రతినిధులకి అవకాశం ఉండి కూడా యానం ప్రజలకి ఇబ్బంది కలగకుండా పెట్టి ప్లేస్ ఏదైనా ఎంచుకోవాలన్న వాళ్ళకి ఉద్దేశం ఏ రోజు లేదు. ఎందుకంటే ప్రజల్ని ఈ 30 సంవత్సరాల మట్టి నుంచి కూడా ఇబ్బందులు పాలు చేస్తానే రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు. ఇవాళ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజలకు ఏమీ తెలియకుండా, ఇక్కడ విన్న యానం విషయాలు ఏమీ తెలియకుండా జనాలు మభ్య పెడితేనే రాజకీయాలు చేశారు. రాజకీయాలు చేసి ఇవాళ డంపింగ్ యార్డ్ అనేది సమస్య వచ్చింది అని అంటే కారణం యానంలో ఉన్న ప్రజాప్రతినిధి అయిన మల్లాడి కృష్ణారావు గారు ఏ రోజు తేల్చాలి దీన్ని. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది లేని ప్లేస్లో, అనుకూలమైన ప్లేస్లో మార్చి బాధ్యత అతనికి ఉంది. ఎందుకంటే కక్ష సాధింపులు అనేది రాజకీయంగా నువ్వు చేసుకో ఇబ్బంది పెట్టి దురుద్దేశంతో పనిచేయడం అనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా యానంలో ఇతని ఈ రాక్షస పరిపాలనకు కొంతమంది ముందుకొచ్చి రాజకీయంగా వచ్చినప్పుడు 2021లో మేమందరూ సపోర్ట్ చేసిన ఈ గొల్లపల్లి శ్రీనివాస అశోక్ వచ్చింది అది ఏదో ఉద్ధరించేస్తాడని చెప్పేసి ఇవాళ కనకాలపేట ప్రజలు అవ్వచ్చు, యానం ప్రజలు అవ్వచ్చు, అందరూ కూడా హర్షించారు అందరూ ఆ రోజుని. ఎందుకనంటే ఇతను భయాందోళన గురి చేసి పరిపాలన చేస్తున్నాడు, అందుకనంటే మార్చాలన్న ఉద్దేశంతో యానం ప్రజలందరూ కూడా అధికారాన్ని మార్చారు. మార్చిన తర్వాత కూడా అతను డంపింగ్ యార్డ్ ఇష్యూలో కానీ, యానం ప్రజా సమస్యలతో విషయంలో కానీ, ఏ విధమైన ఇష్యూలో కానీ చిత్తశుద్ధితో పనిచేయలేదు అతను. ఎందుకంటే మేమే బాధపడుతున్నాం. ఎందుకంటే అతను ఎమ్మెల్యేగా నవ్వించిన తర్వాత యానంలో ఏ కార్యక్రమం చేసినా ఒక్క కార్యక్రమం అనేది చూపించమనండి. డంపింగ్ యార్డ్ విషయం కానీ వేరే విషయాలు కానీ ఎక్కడన్నా ఈ 4 సంవత్సరాల్లో పలానా మంచి పని చేశానని చెప్పేసి అతను చూపించమని చెప్పండి. ఇప్పటికి అధికారులు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఇబ్బంది పడుతున్నారంటే ఈ ప్రజాప్రతినిధులు గోపాలనగర్లో డంపింగ్ యార్డ్ పెట్టినప్పుడు నాకు వద్దు వద్దు అని చెప్పి ఇద్దరు పక్క పక్కన కూర్చున్న నాయకులు వీళ్ళు ఎందుకని కూర్చుంటలేదు డంపింగ్ యార్డ్ గురించి? ఎందుకని కూర్చుంటలేదు డంపింగ్ యార్డ్ గురించి? ఇవాళ ఈ ఉద్దేశాలు ఏంటి? వీళ్ళ యానం ప్రజలను ఇబ్బంది పెడతారనా, యానం అధోగతి పాలు చేస్తారనా ఏంటి వీళ్ళు? ఇవాళ డంపింగ్ యార్డ్ గోపాలనగర్లో వద్దు వద్దు అని కూర్చున్న వాళ్ళు తర్వాత యానం అడ్మినిస్ట్రేషన్ ఆఫీసులో కానీ అధికారులు సమన్వయం చేసుకుని కూర్చోబెట్టి పలానా దుక్కుని డంపింగ్ యార్డ్ పెడతారని కూర్చునే ఉద్దేశం వీళ్ళకి ఎందుకు లేదు? అంటే రాజకీయంగా వీళ్ళు ఆలోచించుకుంటున్నారు తప్ప ఇవాళ ప్రజల గురించి ఆలోచించే ఉద్దేశం ఎవరికీ లేదు. ఎందుకనంటే మన డంపింగ్ యార్డ్ లో యానం శాసనసభ్యుడు వచ్చి అక్కడ చెత్త వేద్దని అన్నాడు. చెత్త వేద్దని అన్నప్పుడు దానికి పరిష్కారం చూపించి ఎక్కడ వేయాలి ఏంటనేది పరిష్కారం చూపించిన తర్వాత వేయొద్దని చెప్పాలి. అక్కడ కనకాలపేట ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో మొన్న పోయిన నెలలో వైద్యలింగం గారు యానం రావడం జరిగింది. వైద్యలింగం గారి ఆధ్వర్యంలో యాక్చువల్గా వైద్యలింగం గారికి మేము ఎవరు ఏం చెప్పలేదు. పాండిచేరిలో ఇక్కడ యానం ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్న తర్వాత యానం ఎంపీగా అతను పార్లమెంట్ సభ్యులుగా యానంలో ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి అతను తెలుసుకున్నాడు. అతను ఎంక్వైరీ చేసుకుని యానంలో ప్రాబ్లమ్స్ ఏంటని చెప్పి ఎంక్వైరీ చేసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత మమ్మల్ని అడిగారు, ఇలాంటి డంపింగ్ యార్డ్ ఇష్యూ ఉందంట కదా, మన ఆరోగ్యశ్రీ ఇష్యూ ఉందంట కదా అని చెప్పేసి అడిగిన తర్వాత మీ వివరం చెప్పిన తర్వాత డంపింగ్ యార్డ్ గురించి ఆ రోజు వైద్యలింగం గారు కమిట్మెంట్ 3 నెలల్లో కానీ తీయకపోతే గనక మేము దీని మీద పోరాటం చేస్తామని చెప్పిన తర్వాత లోకల్ శాసనసభ్యులకి అప్పుడు నిద్రలోంచి లేచాడు. లేచి అప్పుడు కనకాలపేట ప్రజలందరినీ కేకేసి డంపింగ్ యార్డ్ ఇక్కడ వేయొద్దని చెప్పేసి అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చాడు. తీసుకొచ్చినప్పుడు లోకల్ ప్రజాప్రతినిధిగా ఏదో ప్లేస్ అనేది చూపించిన తర్వాత నువ్వు చేయడంలో తప్పులేదు. అది ఆపాలి, అక్కడ తీసేయాలనే ఉద్దేశం ఎప్పటి నుంచో అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు, ఊరుమయంగా ఉందని చెప్పేసి పడుతున్నారు. మీరు ఇద్దరూ కలిపి గోపాలనగర్లో పెట్టినప్పుడు కూర్చున్నప్పుడు ఎప్పుడైనా సరే మీరు కూర్చుని దీని మీద ఆలోచన చేశారా? మీరు రాజకీయ లబ్ధుల కోసం తప్ప ఎందుకు చేయటం లేదు? యానంలో నువ్వు చెత్త వేయొద్దన్న వల్ల అతను చెత్త వేయడం అధికారులు ఎక్కడ వేసినా సరే ఆపేస్తున్నారు. ఎలా అధికారులు ఆపేస్తుంటే అధికారులు ఎక్కడైనా వేయగలరు. అధికారులకు అనేది లోకల్ సపోర్ట్ లేకుండా అలో చేయలేరు. ఎలా నువ్వు చెత్త వేయొద్దన్నావు కదా అని చెప్పేసి మల్లాడి కృష్ణారావు ఏమో ఈ చెత్త వేయకపోతే అశోక్ బ్యాడ్ వస్తుంది చేస్తున్నావు అంటే ప్రజలు నాశనం అయిపోవాలి మీ ఇద్దరు భయంగానా?
అంటే చూస్తా ఉంటా ఊరుకుంటారు అనుకున్నావా? మేము కాంగ్రెస్ పార్టీ అంటూ ఒకటి ఉంది. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఏ విధంగా పోరాటం చేయాలో, ఇది వరకు రోజుల్లాగా ఏదో యానం ప్రజలేమి తెలివి తక్కువ ఏం కాదు, ప్రతి విషయం మీద అవగాహన చేసుకుంటున్నారు. ఏ విషయంలో సరే అయినా సరే ప్రతి విషయం మీద ఎవరు ఏ డ్రామాలు ఆడుతున్నారో, ఇవాళ ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారో ప్రతిదీ క్లియర్ కట్ గా ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈనాటి రోజుల నుంచి ఏది కూడా సాగనివ్వం. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈ డంపింగ్ యార్డ్ విషయంలో గాని, యానంలో చెత్త విషయంలో గాని, అధికారులు గాని ఇమీడియట్ గా దాని మీద యాక్షన్ తీసుకోకపోతే, సరైన విధానంలో వెళ్ళకపోతే, ఎందుకంటే ఏళ్ళకి దగ్గరగా 10-15 రోజులు అయిపోయింది. చెత్త విషయంలో ఏంటి, కనుమ వేరే విషయాల్లో ఏంటి, అధికారులు ఏదైనా దృష్టి పెట్టి చేయకపోతే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము అన్ని విధాల పోరాటం చేయడానికి, లేదంటే ఈ చెత్త అంతా మేమే తీసుకెళ్లి మీ ఆర్ఈ ఆఫీసులో కానీ, మీ అడ్మినిస్ట్రేషన్ ఈ ఎదురుకున్న గెస్ట్ హౌస్ ఆఫీసులో కానీ తీసుకొచ్చేసే పరిస్థితులు వస్తాయి. ఆ పరిస్థితి తీసుకురాకుండా మీరు ఏదైనా సరైన మార్గం ఎంచుకుంటారా, లేదంటే ప్రజాప్రతినిధులతో మీరు యుద్ధం చేస్తారా, లేకపోతే మీరే దీన్ని రాయల్గా మీరు నిర్ణయం తీసుకుంటారా చెప్పండి. సరే, అంతే కాలయాపన చేస్తే మాత్రం యానం ప్రజా ఆరోగ్య విషయాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. అదేవిధంగా డంపింగ్ యార్డ్ విషయమే కాదు, ఇంకా చాలా విషయాల మీద మేము కాంగ్రెస్ పార్టీ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకనంటే యానం ప్రజలు ఈ 30 సంవత్సరాల మట్టి నుంచి ఒక 10 సంవత్సరాలు, ఒక అతనితో ఒక 5 సంవత్సరాల మోసంతోనే జరుగుతుంది. మేము ప్రజల తరపున పోరాటం చేయడానికి ముందుకు వస్తున్నాం. ఎందుకంటే మాకు అబద్ధాలు చెప్పవలసింది మాకు పని లేదు. సొల్లు కబుర్లు చెప్పి ఫోటోలు పోజులు ఇవ్వనాకి, లేదంటే మీడియా ముందు వచ్చి నిలబడినాకి మాకు ఉద్దేశాలు కూడా ఏమీ లేవు. యానం ప్రజల తరపున ఏ విధైతే చేద్దారనుకున్నామో నిక్కర్సగా నిజాయితీగా నిలబడినాక మేము అందరం రెడీగా ఉన్నామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.